నమస్కారం అండి, రుచుల పుస్తకం ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మీ ముందుకు నేను మరో సరికొత్త వంటకంతో మీ ముందుకు వచ్చాను. దీనికోసం ముందుగా మనం తిని పక్కన పెట్టినటువంటి పనస గింజలు ఉంటాయి కదండి, ఆ పనస గింజలతో వంటకం అన్నమాట. దీనికోసం నేను తిని పక్కన పెట్టినటువంటి పనస గింజలు 250 గ్రాములు తీసుకున్నానండి. అది మీ దగ్గర ఎన్ని ఉంటే అన్ని అనేది తీసుకోవచ్చు. నేను మీకు క్వాంటిటీ కోసం చెప్తున్నాను. అవి తిన్న తర్వాత కొద్దిగా ఎండుతాయి కదండి. ఎండిన తర్వాత వాటి మీద ఇలా వైట్ లేయర్ అనేది ఏర్పడుతుంది. దాన్ని చక్కగా రిమూవ్ చేసుకుని గింజల్ని ఇలా రెడీ చేసుకోవాలన్నమాట. ఇలా రెడీ చేసుకున్నటువంటి గింజల్ని ఇప్పుడు ఏం చేయాలంటే మనము పొటాటో స్లైస్ చేసుకుంటాం కదండి, ఆ స్లైసర్ అనేది తీసుకుని ఈ పనస గింజని నిలువుగా పెట్టుకొని చక్కగా స్లైస్ చేసుకోవాలి, పొడవుగా వచ్చేలాగా. జాగ్రత్త అండి, నెమ్మదిగా స్లైస్ చేసుకోండి. నాకు అలవాటు కాబట్టి నేను స్పీడ్గా స్లైస్ చేస్తున్నాను, మీరు నెమ్మదిగా చేసుకోండి, లేకపోతే ఫింగర్ అనేది కట్ అయ్యే ప్రమాదం ఉంటుంది. అలా కట్ అయిన అలా స్లైస్ చేసిన గింజలను చూసారా, మొత్తం పావు కేజీ గింజని స్లైస్ చేయగా ఇలా వచ్చినాయండి. వాటిని ఒక పక్కకు పెట్టుకునండి. ఒక మూకుడు తీసుకుని దాంట్లో సరిపడా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని ఆయిల్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్ కూడా మీడియం హీట్లో ఉండేలా చూసుకోవాలండి. చూసుకుని ఆయిల్ మీడియం హీట్లో ఉందనంగా ఈ స్లైస్ చేసిన పనస గింజలు అందులో వేయాలండి. చూసారా వేయంగానే ఎలా పొంగొచ్చిందో, అలాగే అదే ఫ్లేమ్లో ఉంచి అలాగే ఉంచి నెమ్మదిగా వేయించుకోవాలండి. లేకపోతే పైవి మెత్తబడిపోతాయండి, అడివి మాడిపోతాయండి. అందుకనే జాగ్రత్తగా చూసుకుంటూ నెమ్మదిగా తిప్పుకుంటూ వేయించుకోవాలి. వీటిని లైట్ గోల్డెన్ కలర్ రాగానే మనము ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. లో ఫ్లేమ్ ఉంటే మెత్తపడిపోతాయండి, హై ఫ్లేమ్ ఉంటే మాడిపోతాయండి. వీటిని ఒక హోల్స్ ఉన్న బౌల్లో కానీ లేకపోతే టిష్యూ పేపర్ వేసిన ప్లేట్లో కానీ వీటిని చక్కగా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూసారా చక్కగా ఎలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చినాయో. ఇప్పుడు తీసి ప్లేట్లోకి చక్కగా ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. చేసుకున్న వీటిని మనం ఇంకోండి ఇలా నేను ఆయిల్ ట్రాన్స్పరెంట్ బౌల్లోకి వేసుకున్నాను. ఇలా ఇందులో వేసుకోవడం వల్ల ఆయిల్ అనేది కిందకు వస్తుంది ఏమాత్రం ఉన్నా. దీంట్లోకి సరిపడా సాల్ట్ అనేది వేసుకోవాలండి. అలాగే ఇందులోకి మనకి సరిపడినటువంటి కారం కూడా వేసుకోవాలి. వేసుకుని బాగా మనము మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న ఈ చిప్స్ని మనము 8 జార్లో పెట్టుకుంటే 15 రోజుల నుంచి నెల రోజుల వరకు ఉంటాయండి. చక్కగా కరకరలాడుతూ ఉంటాయండి ఇవి. చూడండి ఎంత క్రంచీగా ఉన్నాయో నేను మీకు క్రష్ చేసి చూపిస్తాను, అప్పుడు మీకే అర్థమవుతుంది. వీటిని రసం రైస్లోకి కానీ లేకపోతే మన సాంబార్ రైస్లోకి కానీ సూపర్గా ఉంటాయండి. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా ఉన్నాయో నాకు కామెంట్స్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చూడండి. నా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ చూస్తూ ఉండండి. మీకు ఎలా వచ్చినాయో తప్పకుండా కామెంట్ చేస్తారు కదండి. అలాగే నా వీడియోను చూసినందుకు మీకు thanks అండి.